అది నైన్టీన్ సిక్స్టీ త్రీ ఆగస్ట్ ఎనిమిది ఒక అర్ధరాత్రి ఇంగ్లాండ్లోని ఒక గ్రామీణ ప్రాంతంలో రైల్వే ట్రాక్ పక్కన పదిహేను మంది మాస్క్లు పెట్టుకుని నిలబడి ఉన్నారు. కొద్ది దూరం నుండి వస్తున్న ట్రైన్, అదే గ్లాస్గో నుండి లండన్కి వెళ్ళే రాయల్ మెయిల్ ట్రైన్. కొన్ని నిమిషాల్లోనే ఇంగ్లాండ్ చరిత్రలో అతిపెద్ద రాబరీ జరగబోతుంది. ఈ దొంగతనం ఒక్క రోజులో ప్లాన్ చేసింది కాదు. దీనికి ముందుగానే మాస్టర్ మైండ్ బ్రూస్ రెనాల్డ్స్ నెలల తరబడి ఈ మనీ హైస్ట్ కోసం గ్రౌండ్ వర్క్ చేసుకున్నాడు. చిన్నతనం నుండి దొంగతనాలు చేస్తూ వచ్చిన బ్రూస్కి ఒక పెద్ద కల ఉంది. అదే అతిపెద్ద రాబరీ చేసి జీవితాంతం సెటిల్ అవ్వాలి అని. ఒకరోజు అతనికి వచ్చిన ఇన్ఫర్మేషన్ ఈ కలను రియాలిటీగా మార్చింది. రాయల్ మెయిల్ ట్రైన్లో ఆ రోజు వెళ్తున్న క్యాష్ మొత్తం విలువ ఈ రోజుల్లో ఎనిమిది వందల ముప్పై కోట్లకు పైగా. బ్రూస్కి ఇది ఒక లైఫ్ చేంజింగ్ ఆపర్చునిటీగా అనిపించింది. సొంతంగా చేయలేనన్న విషయం అతనికి తెలుసు. అందుకే అతను ఒక పదిహేను మంది ఎక్స్పర్ట్స్తో కూడిన గ్యాంగ్ని ఏర్పాటు చేసుకున్నాడు. ఒక ఫార్మర్ ట్రైన్ డ్రైవర్, ఒక ఎలక్ట్రానిక్ స్పెషలిస్ట్, ఒక safe guard planner, lookout members, logistic team, ప్రతి ఒక్కరి రోల్ స్పష్టంగా అసైన్ చేశాడు. ట్రైన్ని ఆపడం, సిగ్నల్స్ మార్చడం, టెలిఫోన్ లైన్స్ని కట్ చేయడం, క్యాష్ బోగీస్ను వేరు చేయడం, ఇవన్నీ బాగా ప్రాక్టీస్ చేసి ప్లాన్ చేశారు. ఎలక్ట్రానిక్స్ ఎక్స్పర్ట్ అయిన రాజర్ కాడ్రే పని అత్యంత రిస్క్తో కూడినది. ట్రైన్ వచ్చే టైంకి సరిగ్గా సిగ్నల్స్ని రెడ్గా మార్చాలి. ట్రైన్ డ్రైవర్కి ఆ సిగ్నల్స్ కనిపించగానే బ్రేక్ వేయాల్సిందే. ఆ కొద్ది క్షణాలే దొంగలకు ఒక గోల్డెన్ ఛాన్స్. ఆ రోజు రాత్రి అట్మాస్ఫియర్ మొత్తం చాలా నిశ్శబ్దంగా ఉంది. ఆ అట్మాస్ఫియర్ గ్యాంగ్కి ఒక పర్ఫెక్ట్ కవర్. బ్రూస్ వాకీటాకీలో ప్రతి ఐదు సెకండ్లకి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ టెన్షన్ని కూల్గా కంట్రోల్ చేశాడు. Everyone on positions, signal చేంజ్కి ఇంకా రెండు నిమిషాలు మాత్రమే ఉన్నాయని అన్నాడు. రాజర్ సిగ్నల్ దగ్గర బ్యాటరీ కనెక్ట్ చేసిన క్షణాల్లోనే గ్రీన్ లైట్ ఆఫ్ అయ్యి రెడ్ లైట్గా వెలిగింది. కొంచెం దూరంలో ఉన్న సెకండ్ సిగ్నల్ కూడా రెడ్గా మారింది. డ్రైవర్కి ఇది ఎమర్జెన్సీ స్టాప్ లాగానే కనపడి ట్రైన్ని ఆపేశాడు. డ్రైవర్ ఇమీడియట్గా టెలిఫోన్ క్యాబిన్ వైపుకి పరిగెత్తాడు. కానీ అది పని చేయలేదు, ఎందుకంటే వైర్స్ ముందే గ్యాంగ్ వాళ్ళు కట్ చేశారు కాబట్టి. ఇంతలో ఇద్దరు దొంగలు డ్రైవర్ దగ్గరకు వచ్చి అతన్ని కొట్టి తాళ్లతో కట్టేశారు. ఇప్పుడు ఇంజన్ క్యాబిన్ మొత్తం గ్యాంగ్ కంట్రోల్లోకి వచ్చేసింది. తర్వాత వాళ్ళు క్యాష్ ఉన్న ముందు రెండు బోగీస్ని మెయిన్ ట్రైన్ నుండి విడగొట్టారు. మిగతా బోగీస్ అక్కడే నిలిచిపోయాయి.
ట్రైన్లో ఉన్న ఎవ్వరికీ ఏం అర్థం కాలేదు అసలు ఏం జరుగుతుంది అని. విడిపోయిన బోగిని ఇంజన్తో ముందుకు తీసుకువెళ్ళి గ్యాంగ్ ముందుగానే ప్లాన్ చేసిన బ్రిడ్జ్ దగ్గర నిలిపారు. అక్కడ ట్రక్స్ రెడీగా ఉన్నాయి. బ్రిడ్జ్ కింద నుంచి ఫుట్ స్టెప్ సౌండ్స్ ఆ రాత్రి అలా ఒక అండర్ గ్రౌండ్ ఆపరేషన్ లాగా నడిచింది. భోగి లోపల మెయిల్ వర్కర్స్ ఆశ్చర్యంగా చూశారు, కానీ వారిని కూడా బంధించేసేశారు. వెంటనే బ్యాగ్స్ని ట్రక్స్లోకి ఎక్కించడం మొదలైంది. కొన్ని నిమిషాల్లోనే ట్రక్స్ మొత్తం క్యాష్ బ్యాగ్స్తో నిండిపోయింది. బ్రూస్ వాచ్ చూసి ఇంకెవ్వరు ఇక్కడ నిమిషం కూడా ఉండకూడదు అన్నాడు. గ్యాంగ్ మెంబర్స్ వెంటనే ట్రక్స్ ఎక్కి వాళ్ళు సెలెక్ట్ చేసుకున్న ఒక సీక్రెట్ ప్లేస్కి బయలుదేరారు. అదే లెదర్ ఫామ్ హౌస్. ఫామ్ హౌస్కి చేరేసరికి రాత్రి మూడున్నర అయింది. అక్కడ అట్మాస్ఫియర్ కూడా పూర్తిగా ఆపోజిట్గా ఉంది. ఎందుకంటే బయటనేమో పోలీసుల భారీ హంట్, ఒక మ్యాన్ హంట్ ప్రారంభమైంది. అస్సలు వీళ్ళకి ఒక్క టెన్షన్ కూడా లేకుండా లోపల మాత్రం సెలబ్రేషన్స్ తోటి నడుస్తున్నాయి. బ్యాగ్స్ తెరిచి క్యాష్ కౌంట్ ప్రారంభించారు. కొన్ని గంటల్లో మొత్తం విలువ two point six million euros అని తేలింది. అది అప్పట్లోనే బ్రిటిష్ చరిత్రలో ఎప్పుడూ దోచుకున్నంత చాలా పెద్ద మొత్తం. కానీ బ్రూస్ మాత్రం కామ్గా ఇలా అన్నాడు, ఇంకా రెండు వారాలు ఎవ్వరూ బయటకి వెళ్ళకూడదు, ఎవ్వరు ఫోన్ కాల్స్ చేయకూడదు, ఎవ్వరు ఒక్క క్లూ కూడా వదలకూడదు. కానీ వాళ్ళ ఫేట్ మరోగా ప్లాన్ చేసింది. ఎన్ని ప్రికాషన్స్ తీసుకున్నా, ఎన్ని ప్లాన్స్ చేసినా కూడా ఒక చిన్న మిస్టేక్ వాళ్ళకు ఒక పెద్ద సమస్యగా మారింది. ఆ మిస్టేకే వాళ్ళని పట్టించింది కూడా. ఫామ్ హౌస్లో ఉన్న కొన్ని కరెన్సీ నోట్స్, ఫింగర్ ప్రింట్స్, మందు బాటిల్స్ ఇవన్నీ పోలీస్కి చాలా స్ట్రాంగ్ ఎవిడెన్స్గా అయ్యాయి. పోలీసులు డాగ్ స్క్వాడ్స్, ఫోరెన్సిక్ టీమ్స్తో పనిచేసి ఈ ఫామ్ హౌస్ని ట్రేస్ చేశారు. అక్కడి నుండి బ్రూస్ టీమ్కి సంబంధించిన చాలా క్లూస్ దొరికాయి. అదే కాకుండా ఒక గ్యాంగ్ మెంబర్ పోలీసులకి ఇన్ఫార్మర్గా మారి ఇన్ఫర్మేషన్ని ఇవ్వడంతో కేసు ఇంకా క్లియర్గా అయ్యింది. కొన్ని రోజుల్లోనే గ్యాంగ్లోని చాలామందిని పట్టుకున్నారు. Court trials fifty one days కొనసాగింది. టూ ఫార్టీ విట్నెస్ స్టేట్మెంట్స్ తర్వాత ప్రతి ఒక్కరికి ముప్పై ఏళ్ళ జైలు శిక్షను విధించారు. బ్రిటిష్ చరిత్రలోనే ఇది ఒక చాలా పెద్ద శిక్ష. అంటే అప్పటి వరకు ఎవ్వరికి కూడా ఎన్ని సంవత్సరాల శిక్ష విధించలేదు. అందులో చాలామంది తప్పించుకోవడానికి చాలా ట్రై చేశారు. చార్లీ విల్సన్ జైల్లో కొన్ని నెలలు గడిపిన తర్వాత జైలు గోడ దూకి పారిపోయాడు. కానీ కొన్ని రోజుల్లోనే పోలీసులు అతన్ని పట్టుకొని మళ్ళీ అరెస్ట్ చేసి జైల్లోకి పంపించేశారు. బస్టర్ ఎడ్వర్డ్స్ మెక్సికోకి వెళ్ళి కొన్ని సంవత్సరాల తర్వాత తిరిగి యూకేకి వచ్చి సరెండర్ అయ్యాడు. రోనీ బిగ్స్, ఇతని స్టోరీ మాత్రం చాలా హైలైట్. ఎందుకంటే లండన్ జైలు నుండి ఎస్కేప్ అయ్యి ప్యారిస్కి వెళ్ళి ముఖమంతా ప్లాస్టిక్ సర్జరీ చేసుకొని తర్వాత బ్రెజిల్కి వెళ్ళి అక్కడే ఒక చిన్న సెలబ్రిటీగా అయిపోయాడు. థర్టీ సిక్స్ ఇయర్స్ అక్కడే బ్రెజిల్లో గడిపిన తర్వాత హెల్త్ ఇష్యూస్ కారణంగా తిరిగి మళ్ళీ యూకే వస్తే పోలీసులు పట్టుకొని మళ్ళీ జైల్లోకి పంపించేసేసారు. మాస్టర్ మైండ్ అయిన బ్రూస్ రెనాల్డ్స్ కూడా ఫారెన్ కంట్రీస్లో దాక్కున్నాడు. కానీ కొన్ని సంవత్సరాల తర్వాత అతన్ని కూడా అరెస్ట్ చేశారు. అతనికి ముప్పై ఏళ్ల జైలు శిక్షను విధించారు. చివరికి అందరూ జైల్లోనే మిగిలిపోయారు. ఫ్రెండ్స్, ఇన్ని ట్విస్ట్స్, ఇన్ని ఎస్కేప్స్, ఇన్ని అరెస్ట్ ఉన్నా కూడా ఒక విషయం మాత్రం నిజం. ఈ రాబరీ ఎలాంటి వైలెన్స్ లేకుండా ఒక పక్కా ప్లానింగ్తో మినిట్ టు మినిట్ ఒక పర్ఫెక్ట్ ఎగ్జిక్యూషన్తో జరిగింది. అందుకే ఇప్పటికీ యూకే బుక్స్లో, డాక్యుమెంటరీస్లో, వాళ్ళ ఫిలిమ్స్లో the great train రాబరీని హిస్టరీలో అతిపెద్ద మనీ హైస్ట్గా చెబుతారు. మరి మీరేమనుకుంటున్నారు? ఈ రాబరీ చివరికి ఫెయిల్ అవ్వడానికి రీజన్ ఏమైందంటారు? కామెంట్స్లో మీరే మెన్షన్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం Meme Baashaని ఫాలో చేయండి. నేను మీ ప్రశాంత్, సైనింగ్ ఆఫ్.